Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. Students and parents, JEE Main session 1 dates అయితే వచ్చేసాయి. త్వరలో మీరు ఎగ్జామ్ రాయబోతున్నారు. అదేవిధంగా సెషన్ 2 వచ్చేసి మీకు ఏప్రిల్లో ఉంటుంది. ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ ఎలా ఉంటుంది సార్? సో చాలామంది రకరకాలుగా చెప్తూ ఉంటారు. సో మీరైతే ఎక్కువ డేటాతో చెప్తూ ఉంటారు కాబట్టి సో ఈ విషయం మీద కొంచెం క్లారిటీ ఇవ్వండి అని చెప్పేసి కొంతమంది పేరెంట్స్ అడగటం అనేది జరిగింది త్రూ మెసేజెస్ ద్వారా. అండ్ కొంతమంది వచ్చేసి మనం ఏప్రిల్ రాద్దాంలే, ఇక మనకి మళ్ళీ అప్పటికి ఎగ్జామ్స్ అయిపోతే చాలా ఫ్రీగా ఉంటాను, జనవరి సెషన్లో మార్క్ టెస్ట్లో తక్కువ మార్కులు వస్తున్నాయి అట్లా మాట్లాడుతున్నారు అనమాట. కాబట్టి రెండింటి మధ్య అసలు క్లారిటీగా మీకు విత్ ఏదైతే మీకు సంఖ్యలతో అనమాట మొత్తం న్యూమరికల్స్తో మీకు కంపేర్ చేసి చెప్పి లాస్ట్లో నా అభిప్రాయాన్ని మీకు చెప్తా కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. సో పూర్తిగా చూసినట్లయితే మీరు ఏ సెషన్లో పర్ఫార్మెన్స్ చేస్తే బెటర్ అనేది కూడా మీకు అర్థమైపోతుంది అనమాట. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూసినట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక క్షణం ఆగి ఒక లైక్ అయితే ఇవ్వండి అనమాట. మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి జేఈ మెంటర్షిప్ మీరు కావాలనుకున్నట్లయితే నా వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టండి. మీ పిల్లలు ఎవరైతే 8th క్లాస్లో ఉన్నా, ఇయర్ 10th class complete కాబోతున్నా, ఇంటర్మీడియట్ కంప్లీట్ కాబోతున్నా, వారి స్కిల్స్ తెలుసుకొని వారి కెరియర్ని డిజైన్ చేద్దాం అనుకున్నట్లయితే నా artificial intelligence and machine learning software exam ఆన్లైన్లో రాసి మీ పిల్లల యొక్క స్కిల్స్ తెలుసుకొని నా ద్వారా కెరియర్ గైడెన్స్ మీరు చెప్పించుకోవచ్చు అనమాట. దానికి కూడా ఆ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టినట్లయితే అన్ని వివరాలు వస్తాయన్నమాట. ఇక మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే so January session and April session అనమాట. ముందుగా మనం లాస్ట్ ఇయర్స్ ఎలా ఉన్నాయి ఈ మొత్తం ఈ నెంబర్స్ అనేది చూద్దాం. మనము 2023లో తీసుకున్నట్లయితే జనవరి సెషన్లో 8,60,064 స్టూడెంట్స్ అనేది రిజిస్టర్ అయ్యారనమాట. అదేవిధంగా ఏప్రిల్ సెషన్లో అయితే 9,31,334 అనమాట. ఇది 2023 డేటా. 2024లో తీసుకున్నట్లయితే 12,31,874 రిజిస్టర్ అయ్యారు జనవరిలో. అదేవిధంగా ఏప్రిల్లో తీసుకున్నట్లయితే టోటల్గా 12,80,569 మెంబర్స్ అనేది ఇక్కడ రిజిస్టర్ అయ్యారనమాట. రెండు మీరు 23 తీసుకున్నా 24 తీసుకున్నా మీకు క్లియర్ కట్గా అర్థమయ్యేది ఏంటంటే జనవరి కంటే ఏప్రిల్లో నెంబర్ ఆఫ్ రిజిస్ట్రేషన్స్ అనేవి కొంతమేర పెరిగాయి అని చెప్పి మీరు గుర్తించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా 2025 ఏదైతే ఇయర్ మనం రాయబోతున్నామో ఈ ఇయర్ కూడా మీకు టోటల్గా అప్లై చేసినటువంటి స్టూడెంట్స్, రిజిస్టర్ చేసినటువంటి స్టూడెంట్స్ సంఖ్య 13,80,000 అనమాట. అంటే లాస్ట్ ఇయర్తో పోల్చుకున్నట్లయితే 1.6 lakhs number of students అనేది ఇంక్రీజ్ అయ్యారనమాట. సో మనం లాస్ట్ ఇయర్నే దృష్టిలో పెట్టుకొని ఇయర్ ఏప్రిల్ ఎంతమంది ఉండొచ్చు అనుకున్నట్లయితే అప్రాక్సిమేట్లీ తక్కువలో తక్కువ 14,30,000 ఉండే అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ నేను ఇవ్వటం అనేది జరిగింది. అయితే మరి పేపర్స్ ఎలా ఉంటుంది, ఇవన్నీ మనకి డిఫికల్టీ లెవెల్ ఎలా ఉంటుందంటే, ఇది డిఫికల్టీ లెవెల్ ఎలా ఉంటుంది అనేది మనం జనవరి సెషన్లో కానీ ఏప్రిల్ సెషన్లో కానీ చెప్పలేము. ఎందుకంటే ఇది ఆ రోజు వచ్చేటువంటి పేపర్ని బట్టి, ఓకేనా, ఆ రోజు రాసినటువంటి స్టూడెంట్స్ నెంబర్స్ని బట్టి ఇది కొంచెం మేర మనం ఈ డిఫికల్టీ లెవెల్ని మనం అంచనా వేయడం అనేది చాలా కష్టము. ఏ షిఫ్ట్ హార్డ్ వస్తుంది, ఏ షిఫ్ట్ ఈజీగా ఉంటుంది అనేది కూడా అంచనా వేయటం అనేది అంత ఈజీ కాదనమాట. కాబట్టి ఈ డిఫికల్టీ లెవెల్ మీద కూడా మనకి రిజల్ట్ అనేది చాలా చాలా ఆధారపడి ఉంటుంది అనమాట. ముఖ్యంగా మనకి 99% రావాలనుకున్నట్లయితే ప్రీవియస్ ఇయర్లో 23లో 24లో 99 పర్సెంటైల్కి ఎంత స్కోర్ వచ్చింది అంటే సెషన్ వైజ్గా అనమాట. 23లో తీసుకున్నట్లయితే మీకు జనవరి సెషన్లో 189 మార్క్స్ వచ్చినట్లయితే 99 పర్సెంటైల్ వచ్చింది. అది హైయెస్ట్ మార్క్స్ అనమాట. అంటే టఫ్ వచ్చిన టైంలో తీసుకున్నట్లయితే లోయెస్ట్ మార్క్స్ 155. అదేవిధంగా 23 ఏప్రిల్లో కనుక మీరు తీసుకున్నట్లయితే 200 మార్క్స్కి మీకు 99 పర్సెంటేజ్ వచ్చింది. అదేవిధంగా 161 మార్క్స్కి మీకు 99 పర్సెంటేజ్ వచ్చింది. అంటే ఇక్కడ మీకు క్లియర్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఒక 11 మార్కులు అనేది ఎక్కువ వస్తేనే 99 పర్సెంటేజ్ వచ్చింది. లోయెస్ట్ మార్కులు కూడా ఒక 6 మార్క్స్ అనేది ఇక్కడ మీకు పెరగాల్సిన పరిస్థితి ఏర్పడింది అనమాట. 24లో తీసుకున్నా కానీ జనవరిలో తీసుకున్నట్లయితే మీకు ఈజీగా ఉన్న రోజున 235 మార్కులు వచ్చిన వాళ్ళకి 99 పర్సెంటేజ్ వచ్చింది. టఫ్గా ఉన్న రోజు 156 మార్క్స్ కూడా 99 పర్సెంటేజ్ వచ్చింది. అదేవిధంగా ఏప్రిల్ సెషన్ కనుక మీరు తీసుకున్నట్లయితే ఇక్కడ మీరు తీసుకోండి హైయెస్ట్ మార్క్స్ 250 అనమాట. ఎప్పుడు లేని విధంగా -20, లోయెస్ట్ మార్క్స్ కూడా 186 అనమాట. ఎందుకంటే ఇక్కడ మనకి లాస్ట్ ఇయర్ జనవరి 27న పేపర్ చాలా డెడ్ ఈజీగా రావటం వల్ల హై స్కోర్ వచ్చినా కానీ మీకు తక్కువ పర్సంటేజ్ అనేది రావడం అనేది జరిగింది అనమాట. సో అటువంటి కొన్ని పిల్లల్ని కన్ఫ్యూజ్ చేస్తాయి, మాకు మంచి స్కోర్ వస్తుంది, మాకు బెటర్ పర్సంటేజ్ వస్తుంది అనుకుంటారు. కాబట్టి అన్ని సెషన్స్ అయ్యేంత వరకు, రిజల్ట్ వచ్చేంత వరకు కూడా మన పర్సంటేజ్ ఎంత ఉంటుందని మనం చెప్పడం అనేది చాలా కష్టం అనమాట. దానికోసం ఈ వీడియో మీకు చేసి నేను క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో మీకు అర్థమై ఉండొచ్చు మీకు 23, 24లో జనవరి సెషన్, ఏప్రిల్ సెషన్ యొక్క తేడా ఏందనేది. అదేవిధంగా ఇప్పుడు మనము కట్ ఆఫ్ మార్క్స్ కనుక తీసుకున్నట్లయితే, సో కట్ ఆఫ్ మార్క్స్ కూడా మీరు తీసుకున్నట్లయితే 2023లో 106 మార్క్స్ వస్తే కట్ ఆఫ్ అనమాట, హైయెస్ట్ మార్క్స్ అది సెషను. టఫ్ సెషన్ వచ్చేసి మీకు 74 మార్క్స్ అనమాట. అదేవిధంగా 24లో జనవరిలో 155 మార్క్స్కి మీకు కట్ ఆఫ్ అనేది ఉంది. అదే హార్డ్ వచ్చిన రోజున 91 మార్క్స్కి ఉందన్నమాట. మీరు ఇక్కడ ఏప్రిల్ సెషన్లో కూడా చూసినట్లయితే మీకు మార్క్స్ అనేది పెరిగాయి అనమాట. సో జనవరిలో 106 వస్తే ఇక్కడ 110 మార్క్స్ రావాల్సి వచ్చింది. 74 మార్క్స్ మీకు జనవరిలో వస్తే ఇక్కడ 85 రావాల్సి వచ్చింది అనమాట. అంటే మార్క్స్ అనేది కూడా కట్ ఆఫ్ అనేది కూడా పెరుగుతుంది, అంటే ఎక్కువ మార్కులు రావాల్సి వస్తుంది. సో అది 24లో మేము చెప్పుకున్నాం కదా, -6 +26 అనమాట జనవరితో పోలిస్తే. అంటే ఇక్కడ కొంత పేపర్ అనేది డిఫరెంట్గా వచ్చింది మనం అనుకున్నాం కాబట్టి. సో ఈ విధంగా మీకు అంటే ఏప్రిల్ సెషన్లో కొంత ఎక్కువ మేర మీరు మార్కులు తెచ్చుకోవాలనేది ఇక్కడ మీకు క్లియర్ కట్గా అర్థమవుతున్నటువంటి మీకు ఒక డేటా అనమాట.
మేము ముఖ్యంగా ఎవరైతే ఈ ఇయరే ఫస్ట్ టైం రాస్తున్నారో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే డ్రాపర్స్ అనేది నియర్లీ 15% ఉంటారన్నమాట. అంటే రాసేటువంటి 13,80,000 మందిలో 15% ఈ డ్రాపర్స్ ఉంటారు. So last year and previous year data ప్రకారము వీరిలో 40 నుంచి 45% ఐఐటీస్లో చదివేదంతా కూడా ఈ డ్రాపర్స్ అనమాట. ఎందుకంటే వీళ్ళకి ఏ ఎగ్జామ్ టెన్షన్ ఉండదు, ఒకసారి ఎగ్జామ్ రాసిన అనుభవం ఉంటుంది, మళ్ళీ ఫ్రీగా చదువుకుంటూ ఉంటారు కాబట్టి వీళ్ళ నుంచి చాలా ఎక్కువ కాంపిటీషన్ కూడా మీరు ఎదుర్కోబోతుంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. ఇక ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే మీ అందరికి కూడా జనవరి సెషన్ బెటరా ఏప్రిల్ బెటరా అన్నట్లయితే ఖచ్చితంగా జనవరి సెషనే బెటర్ అని చెప్పొచ్చు. ఎందుకు అనుకున్నట్లయితే ఏప్రిల్లో మీకు ఇక్కడ ఖచ్చితంగా చాలా తక్కువ టైం ఉంటుంది. అండ్ అదేవిధంగా నెంబర్ ఆఫ్ రిజిస్ట్రేషన్ క్యాండిడేట్స్ కూడా పెరిగే అవకాశం ఉంది. మనం టోటల్గా ప్రీవియస్ ఇయర్ డేటా చూసినట్లయితే మీకు ఎక్కువ మార్కులు వస్తేనే, అంటే జనవరి సెషన్తో పోలిస్తే ఏప్రిల్ సెషన్లో ఎక్కువ మార్కులు రావాల్సి వస్తుంది. కట్ ఆఫ్ మార్క్స్ కూడా పెరిగిపోతూ ఉంది. కాబట్టి మీకు ఎప్పుడైనా కానీ జనవరిలోనే మీరు ఎగ్జామ్ అనేది మంచిగా రాస్తే మీకు మంచిదనమాట. ఏప్రిల్ సెషన్ అనేది మంచిదని కాదు, బట్ ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది, ఎక్కువ మార్కులు తెచ్చుకోవాల్సి వస్తుంది. మీకు టైం అనేది కూడా ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అయిపోగానే ఇమీడియట్గా ఏప్రిల్లో, మార్చిలో అయిపోగానే ఏప్రిల్ ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి కొంత టఫ్ అనమాట. కాబట్టి మీరు హోప్ లూజ్ కాకుండా ఎప్పుడో 8th class నుంచి 6th class నుంచి మీరు కోచింగ్ తీసుకొని ఉండొచ్చు. కాబట్టి ఎక్కడ కూడా మీ యొక్క హోప్ని మీరు లూజ్ కావద్దు. మార్క్ టెస్ట్లో వస్తున్నట్టు మార్క్స్ మీరు పట్టించుకోవద్దు. ఆ రోజు మీ పర్ఫార్మెన్స్ని బట్టే మీ పర్సంటైల్, మీ ర్యాంక్ ఉంటుంది. కాబట్టి సో మీరు ఎటువంటి డిప్రెషన్కి లోను కాకుండా, ఎటువంటి నెగిటివ్ మైండ్ ఆలోచించకుండా, ఇప్పుడు వస్తున్నటువంటి స్కోర్ని పట్టించుకోకుండా ఆ రోజు జరిగేటువంటి ఎగ్జామ్లో పర్ఫార్మెన్స్ని బట్టే మీ పర్సంటైల్, మీ ర్యాంక్ ఉంటుంది. కాబట్టి వీటన్నిటి గురించి మర్చిపోండి. ఈ డేటా చూసిన తర్వాత జనవరి సెషన్లోనే మీరు మంచిగా రాయాలని నేను కోరుకుంటూ, ఈ వీడియో నచ్చింది అనుకుంటూ, నచ్చినట్లయితే ఒకసారి ఒక లైక్ ఇచ్చి, ఫర్దర్గా మీకు జేఈ మెయిన్స్ ఇక నుంచి ఎక్కువ జేఈ మెయిన్స్ మీద మీకు వస్తూ ఉంటే మన ఛానల్ని మీరు ఆదరిస్తారని కోరుకుంటూ, have a nice day, all the best for your bright future.